ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు పరమ భక్తులైన మీ అందరికీ కూడా సర్వశక్తిమంతురాలైన పరమేశ్వరుని ఆదేశంతో దుర్గమ్మ ఈ దివ్యమైనటువంటి అత్యంత శక్తివంతమైన సందేశాన్ని నువ్వు వినేలాగా చేస్తున్నాను. ఈరోజు సాధారణ రోజు కాదు తల్లి. అక్టోబర్ పన్నెండు ఆదివారం. ఈ తిథి నీ జీవితంలో అన్ని అడ్డంకులను ధ్వంసం చేసేసి ఒక మహాశుభ స్వర్ణయుగాన్ని ప్రారంభించబోతోంది. నీ ఆత్మ పిలుపు ఏడవ స్వర్గం వరకు చేరింది తల్లి. స్వయంగా సంకటమోచన అయిన హనుమంతుడు ఈరోజు ఈ క్షణంలో ఏ రక్షణ మరియు ఉద్ధరణ కోసం నీ చైతన్య ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. ఈ సందేశాన్ని నీ హృదయం లోపల నుండి గ్రహించు. ఎందుకో తెలుసా? అది నీ వర్తమానాన్ని ప్రకాశవంతం చేసి నీ సమస్త భవిష్యత్తును శాశ్వత సౌభాగ్యంగా మార్చివేయబోతుంది. మొదటి ఘోషణ కర్మచక్రం సమాప్తి మరియు అసమానమైనటువంటి మహాపరివర్తన. నా పరమ ప్రియమైన బిడ్డ, నీకు ఒక ఆటలమైన సత్యాన్ని చెప్పబోతున్నాను. దానిని నువ్వు నీ జీవితంలో అత్యంత అమూల్యమైన దివ్య జ్ఞానంగా భావించి స్వీకరించు. ఈరోజు మంగళవారం స్వయంగా పవనపుత్ర హనుమంతుని శక్తి నీ పక్షాన నిలబడి ఉంది. నీవు సంవత్సరాలుగా అడ్డంకులతో కూడిన సంక్షిప్తమైన పనులు కూడా ఈరోజు అకల్పనీయమైనటువంటి సఫలం అవ్వబోతున్నాయి. ఆ నకారాత్మక శక్తి, ఆ స్త్రీ శక్తి, ఇది మోసం మరియు ఈర్ష్యతో నీ జీవితంలో చీకటిని వ్యాపింపజేసింది. దాని పూర్తి మరియు అపవర్ణవర్తనీయమైన అంతం ఇప్పుడు నిశ్చయమైంది. న్యాయ దేవుడైన మహాబలి హనుమంతుడు ప్రతి ప్రాణి యొక్క కర్మల లెక్కలను ఉంచినవాడు ఇప్పుడు దానిని బట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించబోవటం లేదు. దాని కర్మఫలం ఇప్పుడు ఆకాశంలోని శిలాశాసనంపై చెక్కబడినట్లు నిశ్చయమైపోయింది. దాని పతనం అంత భయంకరంగా పూర్తిగా ఉంటుంది. బహుశా నీవు ఊహించనంతగా ఉంటుంది. ఈ క్షణంలో బహుశా దాని శక్తి లేదా రాబోయే పతనం గురించి నీకు పూర్తి అవగాహన లేకపోవచ్చు. కానీ రాబోయే కాలంలో నీ కళ్ళ ముందు ఒక అత్యంత విశాలమైనటువంటి అద్భుతమైన పరివర్తన జరగబోతుంది. అది చూసి నువ్వు స్వయంగా ఆశ్చర్యపోతావమ్మా. కనుక నీవు మానసికంగా, భావోద్వేగపరంగా మరియు ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఈ మహాపరివర్తన కోసం సిద్ధంగా ఉండాలి. ఈ పరివర్తన నీ బాహ్య జీవన పరిస్థితులను మాత్రమే మార్చదు, నీ చైతన్య లోతుల వరకు వెళ్ళి నీ ఆంతరిక శక్తిని ఒక కొత్త దివ్య స్థాయికి పునర్జీవనం చేస్తుంది. నేను ఇక్కడ నీ చుట్టూ నీ శ్రీ హనుమంతుని ప- పవిత్రమైన శక్తివంతమైన దివ్య శక్తి ప్రవాహాన్ని అనుభవిస్తూ ఉన్నాను అని అదృశ్య సర్వశక్తిమంత రక్షకుడు ఆయన చుట్టుముట్టి అభేద్యమైన కవచంలో ఉంచినట్లు ఉంది. ఈ అలౌకికమైన శక్తి నీ జీవితంలో అత్యంత దీర్ఘకాలిక కష్టతరమైన బాధాకరమైన కర్మచక్రాన్ని ఈరోజు పూర్తిగా సమాప్తం చేయబోతోంది బిడ్డ. ఇది నువ్వు సంవత్సరాలుగా చిక్కుకున్నటువంటి అసంక్లిప్తమైన చక్రం, ఒక పాత విషపూరితమైనటువంటి లెక్క తీర్చుకోలు, ఒక సంక్షిప్తమైన బాధాకరమైన సంబంధము లేదా ఏదైనా సరే సూక్ష్మమైన అదృశ్య బంధం అది నీ ఉన్నత శిఖరాల వైపు పదే పదే కిందకు లాగుతోంది కదూ. నీ బాహ్య సంబంధాలు మాత్రమే పరిమితం కాదమ్మా, ఇది నీ మనసు, నీ ఆత్మ, నీ అత్యంత సున్నితమైన భావోద్వేగాలతో కూడా లోతైన విషపూరితమైన మూలాలను పాతుకుపోయి ఉంది. నీ జీవితంలో ఈ పాత బాధాకరమైన లెక్కను కేవలం సాధారణ సంఘటనగా భావించకు. అది లోతైన నీకు పదే పదే అసహనమైన బాధను ఇచ్చింది. నీ అత్యమ ధైర్యాన్ని బద్దలు చేసింది. నీ లోపల శూన్యతను పెంచింది. తల్లి, ఈరోజు నేను నీ దుర్గమ్మను చెబుతున్నాను. ఈరోజు మంగళవారం రోజున హనుమంతుని ఆశీస్సులతో ఆ శూన్యతను బహుశా నీకు అత్యంత సన్నిహితులైన వారు కూడా ఈ సూక్ష్మ ఆత్మిక బాధను అర్థం చేసుకోలేకపోయి ఉండవచ్చునేమో, కానీ నీకు బాగా తెలుసుగా ఇది నీకు ఎంత అసహనీయమైన భారమైన భారము అని. ఇప్పుడు సమస్త విశ్వము మరియు సంకటమోచన హనుమంతుడు స్పష్టంగా సూచిస్తూ ఉన్నారు. ఈ చీకటి అధ్యాయం పూర్తిగా ముగిసిపోయింది తల్లి. ఆ సహనీయమైన భారం నీ భుజాలు దాదాపు వంగిపోయి ఉన్నాయి. ఇప్పుడు శాశ్వతంగా నీ భుజాల నుండి దిగబోతోంది. ఆ దివ్య సత్యాన్ని నీ ఆత్మలో అంకితం చేసుకో బిడ్డ. ఇటువంటి సంక్లిప్త కర్మచక్రాలు పూర్తయినప్పుడు కేవలం ఒక వ్యక్తి లేదా శక్తి యొక్క ప్రభావమే ముగిదమ్మా. దానితో సంబంధించిన సమస్త సకారాత్మక శక్తి, నీ పాత భయాలు, నీ ప్రతి అడ్డంకులు కూడా మూలస్థానం నుండి నాశనమైపోతాయి. దీని అర్థం ఇప్పుడు నీ జీవితంలో ఆ దివ్య ప్రశస్త మార్గం తెరుచుకోబోతుంది. దానిపై నడవడానికి నీ ఆత్మ సంవత్సరాలుగా తహతహలాడింది కదూ. ఈ అంతం వాస్తవానికి నీ మహా కొత్త ప్రారంభానికి మొదటి మరియు అత్యంత బలమైన మెట్టుగా భావించు. ఈరోజు పద్నాలుగో మంగళవారం రోజున నీ జీవితంలో ఒక అధ్యాయం మొదలవబోతుంది. నీకు అత్యంత బాధాకరమైన కర్మచక్రం ఇప్పుడు ముగిసిపోయింది. ముక్తి యొక్క మునుపటి స్థితికి చేరిపోయావు అని అర్థం చేసుకో తల్లి. ఇదిగో తొమ్మిది వందలు అనే సంఖ్య ఈ మహా అద్భుతమైన పరివర్తన యొక్క స్పష్టమైన శక్తివంతమైన ప్రతీక. కాబట్టి నీ ఆత్మ లోతుల నుంచి తొమ్మిది వందలు అని రాసి ఈ దివ్య శక్తి కృతజ్ఞతలు తెలియచేయి. ఈ స్వర్గీయ సందేశాన్ని నీ హృదయంతో పూర్తి శ్రద్ధతో స్వీకరించమ్మా. ఈ సందేశం నీ వద్దకు యాదృచ్ఛికంగా సంఘటనగా రాలేదు తల్లి. ఇది ప్రత్యేకంగా నీకు చెప్పడానికే వచ్చింది. నీ లోతైన బాధాకరమైన కర్మచక్రం ఇప్పుడు శాశ్వత సౌభాగ్యంగా మరియు అటలమైన విజయంగా మార్చివేయబడుతుంది అని నువ్వు తెలుసుకో. రెండవ ఘోషణ స్త్రీ శక్తి యొక్క గాఢ రహస్యం మరియు బలి యొక్క కర్మఫలం. ఇప్పుడు నా మాటను పరమ ఏకాగ్రతతో అటలమైన విశ్వాసంతో విను. ఎందుకో తెలుసా? నేను నీకు చెప్పబోయే విషయం నీ జీవితంలో అత్యంత లోతైన దాగిన రహస్యాలతో సంబంధం కలిగి ఉంది కనుక అది సాధారణ సమాచారం కాదు. నీ గతం, వర్తమానం, రాబోయే కాలాన్ని నేరుగా గంభీరంగా పవి ప్రభావితం చేసే సత్యం. నీ జీవితంలో ఒక స్త్రీ శక్తి ఉంది. అది నీ అత్యంత సన్నిహిత కుటుంబ వర్గంలో ఉండవచ్చు, లేదా నీ జీవితంలో ఎప్పటి నుంచో ఒక మహత్తర రూపంలో కూడా ఉండవచ్చు. ఈ స్త్రీ తరచు వయసులో పెద్దది, తల్లి లేదా సంరక్షణలాగా కనిపించవచ్చు. కానీ బాహ్యంగా మాత్రం ఎంత ప్రశాంతంగా, సంస్కారవంతంగా లేదా గాఢ ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. కానీ దాని హృదయంలో నీ పట్ల అసహనీయమైన ఈర్ష్య, ద్వేషం, కఠినత్వం మరియు దాని దుర్బుద్ధి నింపుకుని ఉంది. తన హృదయంలో లెక్కలేనన్ని చీకటి కోణాలున్నాయి. అవి దాని ఆత్మను నాశనం చేశాయి. ఈ స్త్రీ కేవలం సాధారణ వ్యక్తి కాదు. ఇది గుప్త మరియు ఉన్నత తంత్ర మంత్ర విద్య రహస్యంగా వివిధ రకాల నకారాత్మక అనుష్ఠానాలను చేస్తూ ఉంది. బాహ్యంగా తనను తాను ధర్మభక్తిగా ఆధ్యాత్మికత యొక్క తప్పుడు ముసుగులో దాచుకుంది. ఎవరు దీనిపై అనుమానం పడకూడదు అని కూడా. సత్యం ఏమిటో తెలుసా? దాని ఆధ్యాత్మిక సాధన సానుకూలం కాదు, అత్యంత చీకటిమయం. ఇది సాధన పేరుతో నకారాత్మక నీచ శక్తులతో సంబంధం కలిగి తన విధ్వంస కార్యాలను సాధిస్తూ ఉంది. ఇది ఇంట్లో కూర్చుని ఇతరుల జీవితాలపై కాలు చోటు చేయటంలో చేయించడంలో సిద్ధహస్తురాలు. దీని ప్రధాన మరియు ఘాతక ఉద్దేశం నీ పురోగతిని శాశ్వతంగా అన్ అణచటం. నీ మనసులోని భ్రమలు, నిరాశ, తీవ్ర అశాంతిని స్వీకరించి నీ జీవిత దిశను బలవంతంగా మార్చడానికి కాలతంత్ర మంత్రాలను, ఆకర్షణీయము అట్రాక్షన్ను కూడా తరచూ ఈ తప్పుడు స్వార్థపూరిత మార్గంలో ఉపయోగిస్తూ ఉంది. కొన్నిసార్లు తన అనైతిక లాభం కోసం, కొన్నిసార్లు ఇతరులను తృప్తిపరచడం కోసం, ఆసక్తులను గురించడానికి నకారాత్మక కార్యాల గురించి తన లోతైన సంక్షిప్తమైన జ్ఞానంతో నీతిమతైన వ్యక్తి దీని సూక్ష్మ చర్యలను గుర్తించలేకపోతున్నారు. కానీ అత్యంత భయంకరమైన మరియు ప్రమాదకరమైనటువంటి విషయం ఏమిటో తెలుసా? ఇది తన నిజమైన వికృతము కానీ తన నిజమైన విధ్వంసక ఉద్దేశాలను అంత చాకచక్య మోసపూరితంగా దాచుతుంది. చుట్టుపక్కల ఉన్నవారు దీనిని నీతివంతమైన నిస్వార్థ సహాయకురాలుగా భావిస్తున్నారు. వాస్తవం ఏమిటో తెలుసా? నీ శుద్ధ శక్తిని, నీ ఆత్మవిశ్వాసాన్ని, నీ ఆర్థిక పురోగతిని, నీ ఆరోగ్యాన్ని నెమ్మదిగా నాశనం చేసేయడానికి రహస్యంగా ప్రయత్నిస్తూ ఉంది. నీ జీవితంలో ఎటువంటి స్త్రీ శక్తి ఉంటే దాన్ని దీర్ఘకాలికంగా ఆగిపోయిన పురోగతి పురోగతి వెనుక రహస్యంగా పనిచేసే ఉంటే అవకాశం ఎక్కువగా ఉంది. అనేక ఆధ్యాత్మిక శక్తివంతమైన దాడులు చేసి ఉండవచ్చు. నిన్ను ఏదో అదృశ్య శక్తివంతమైన బంధంలో బంధించి ఉండవచ్చు. నేను అనుభవిస్తున్నాను, నీవు నీ జీవితంలో అసహాయనీయ బాధ కారణంగా ఎంతగానో ఏడ్చావు. నీవు గాఢమైన దుఃఖాన్ని అనుభవించావు. ఈ బాధ నకారాత్మక స్త్రీ శక్తి యొక్క పరోక్ష కారణంగానే జరిగింది. జీవిత కారణాలు కూడా ఉండవచ్చు, కానీ దీనిలో దీని చాలా పెద్ద లోతైన అటువంటి ఇటువంటి క్షుద్ర శక్తులను ప్రయోగించి నిన్ను సర్వనాశనము చేయాలని చూస్తూ ఉంది. మీ కుటుంబ సుఖం, ఆర్థిక స్థిరత్వం లేదా ఆరోగ్యంతో హఠాత్తుగా వినాపాటి కారణంగా వచ్చిన ఇబ్బందులు వెనుక కూడా దీని చెడు విధ్వంసక ప్రభావం ఉండి ఉండవచ్చు. స్వయంగా శ్రీ హనుమంతుడు ఈ అసాధారణ సందేశాన్ని పూర్తిగా స్వీకరించమని మాత్రం నీకు మాత్రమే ఆదేశిస్తున్నాడు. దీన్ని రాయమని, అనివార్యమైన పరివర్తన పూర్తి శ్రద్ధతో నీ సొంతం చేసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే నీవు సుఖం, శాంతి కోసం తహతహలాడిన ఒక బాధాకరం జీవితం ఇప్పుడు ఖచ్చితంగా శాశ్వత సౌభాగ్యం, స్త్రీ రక్షణగా మారబోతుంది. ఆ నకారాత్మక స్త్రీ సంకటహరణ హనుమంతుని నుంచి పూర్తిగా తొలగించబోతున్నాడు. ఆమె నీతో చేసిన అన్ని చెడు కర్మలు, చేసిన ఘాతుకు దాడులు ఇప్పుడు ఆమెపై వంద రెట్లు, వెయ్యి రెట్లు, లక్ష రెట్లు ఎక్కువ భారంగా పడబోతున్నాయి. ఆమె నీ జీవితంలో చేసిన తప్పుడు చర్యలు, నిన్ను నీ ప్రియమైన సహచరుడి నుండి దూరం చేయడానికి చేసిన ప్రయత్నాలు, నిన్ను బంధించడానికి ఆపడానికి లభించిన ఘాతక కుట్రలు ఇప్పుడు ఆ శక్తి సుఖం నిండా లాగేసుకోబోతున్నాయి. హనుమంతుని దివ్య నామం ముందు ఇప్పుడు ఆమె ఒక చాకచక్యం కూడా పనిచేయదు. ఇదంతా నీ అటలమైన శ్రద్ధ, నీ అచంచలమైన విశ్వాసం, నీ శుద్ధ ఆంతరిక శక్తి కారణంగానే జరిగింది. నువ్వు ఎల్లప్పుడూ నీ పరమ ఇష్ట దైవం హనుమంతుడిని, దుర్గమ్మను నామాన్ని జపిస్తూ ఉన్నావు. సర్వశక్తిమంతుడైన ఆ హనుమంతునిపై విశ్వాసం నీ మీద ప్రభావం చూపిస్తోంది. నీకు అసాధారణమైన భక్తి, అచంచల విశ్వాసం నీకు ఎంతటి అలౌకిక శక్తిని ఇస్తున్నాయి. శక్తి ఒక్క వెంట్రుకను కూడా వంకర చేయలేదమ్మా నీకు. నిన్ను నీవు ఈ సమయంలో శక్తి కవచంలో ఉన్నావు. ఎటువంటి నకారాత్మక శక్తి నీ దగ్గర నిలబడలేదు. ఈ దుర్బుద్ధి పూరిత స్త్రీ నీ జీవితంలో అనేక దుష్ట విషపూరిత చర్యలు చేసింది కనుక ఇబ్బంది పెట్టడానికి, బలహీనపరచడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేసేసింది. కానీ ఎప్పుడు విజయవంతం కాలేదు. గతంలో బహుశా ఆమె కారణంగా నీవు చాలా బాధపడి ఉన్నావేమో కానీ, ఏడ్చి ఉన్నావేమో కానీ ఇప్పుడు ఆ విధ్వంసం కేవలం ముగిసిపోయింది. నాకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ స్త్రీ అత్యంత చాకచక్యంగా, రహస్యంగా చీకటి కార్యాలను చేసేసింది. బాహ్యంగా ఆటలు ఆడింది. లోపల ఆమె పూర్తి పనులన్నీ తెలుసుకుని ఉద్దేశపూర్వకంగా చెడు పనులు చేసింది. ఇప్పుడు నీకు ఎలాంటి భయం అవసరం లేదు తల్లి. నీ దివ్యశక్తి, నీ అటలమైన విశ్వాసం మరియు ముఖ్యంగా విశ్వశక్తి అయిన ఆశీర్వాదం నీకు నీ పూర్వీకులు ఈ స్త్రీ మరియు ఆమె సహచరులపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వారు నీకు వ్యతిరేకంగా చెడు చేయడానికి చివరి ప్రయత్నం చేశారు. కానీ నీ జాగరూక పూర్వీకులు అన్నీ చూశారు. వారు దివ్య ఘోషణ చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తులు నీ వైపు కన్నెత్తి చూసినా వెంటనే వారి లెక్క తీర్చబడిపోతుంది. నీ పూర్వీకులు ఇప్పుడు నీతో పూర్తిగా నీ వెనుక గోడగా నిలబడి ఉన్నారు. ఆ స్త్రీ యొక్క చెడు సమయం ముగిసిపోయింది. ఆమె సర్వనాశనం కాబోతోంది. పశ్చాత్తాపంతో మునిగిపోయింది. ఇప్పుడు ఆమె చేతుల్లో ఏమీ ఉండదు. ఆమెతో కలిపి నీకు వ్యతిరేకంగా కుట్రలు చేసిన వారికి కూడా చెడు సమయం ప్రారంభమైపోయింది. ఆ నకారాత్మక వ్యక్తులు నీ జీవితం నుండి శాశ్వతంగా బయటకు పంపించేస్తున్నాను. నీవు ఇప్పుడు గతం కంటే చాలా బలవంతురాలివి. నీ ఆలోచన స్పష్టత, నీ ఆత్మిక శక్తి, నీ ఆధ్యమ ధైర్యం ఇప్పుడు ఒక కొత్త ఉన్నత స్థానంలో ఉండబోతున్నాయి. నీవు ఏ ఇబ్బందినైనా ధైర్యంగా, నిర్భయంగా ఎదుర్కోవడానికి పూర్తిగా సిద్ధంగా ఉంటావు. ఇప్పుడు ఏ శక్తి నీకు ఏమీ చేయలేదు. నీ అసాధారణ శక్తి ముందు వారి పనులు పప్పులు ఏమి ఉడకవు. నీవు భయపడవద్దు. నువ్వు నీ భయం రోజు రోజుకి పెంచుకోవద్దు. ఎవరైనా నీకు వ్యతిరేకంగా నిలబడే ప్రయత్నం చేస్తే వారు నీ ముందు నిలబడలేరు. నీకు చెడు చేసిన వారు ఇప్పుడు వారి కర్మల యొక్క లెక్కలను తీర్చుకోవాల్స్తున్నారు. వారు నీ జీవితం నుండి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోతున్నారు. నీ జీవితంలో ఉద్దేశపూర్వకంగా గందరగోళం సృష్టించడానికి ప్రయత్నించిన వారు ఇప్పుడు వారి సొంత కర్మల శిక్షను అనుభవిస్తున్నారు. నిన్ను ఆధ్యాత్మికంగా నాశనం చేయడానికి కుట్రలు చేసిన వారు ఇప్పుడు తామే భుజ ఇబ్బందుల్లో చిక్కుకున్నారు. ఎందుకంటే వారు తమ సొంత ఇబ్బందులలో పూర్తిగా చిక్కుకున్నారు. నీపై తంత్రమంత్రాలు చేసి లేదా చెడు శక్తులను ఉపయోగించిన వారు ఇప్పుడు అదే జార్లలో చిక్కుకున్నారు. వారు తమ సృష్టించిన ఇబ్బందుల్లో అంతగా చిక్కుకున్నారు అంటే వారికి ఏమీ అర్థం కాలేదు. నిజం చెప్పాలంటే నాకు ఇప్పుడు వారిపై జాలి కలుగుతుంది. ఎందుకో తెలుసా తల్లి? నీ జీవితాన్ని నాశనం చేయడానికి చేసిన నాశనంలో సొంత జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేసుకుంటున్నారు. ముఖ్యంగా ఆ ప్రధాన వ్యక్తి నీకు మరియు నీ కుటుంబానికి వ్యతిరేకంగా నిరంతరం తప్పుడు పనులు చేసిన వారు తన సొంత కర్మల జాలల్లో చిక్కుకుంటున్నారు. ఇతరుల కోసం గొయ్యి తవ్విన వారు ఒకరోజు అదే గొయ్యిలో పడతారు. ఇదే దివ్య నామం ఇప్పుడు జరుగుతుంది. ఆ న్యాయం నీకు వాళ్లకు మధ్యన జరుగుతుంది. ప్రతి చెడు ప్రభావం ఇప్పుడు పూర్తిగా తొలగిపోతుంది. జరిగిన ఏ సూక్ష్మ నష్టమైనా దాని వ్యతిరేక ప్రభావం ఇప్పుడు వారిపైన పడుతుంది. ఇది నీకు గాఢంగా సంతోషించడానికి, కృతజ్ఞత అనుభవించడానికి సమయం. ఎందుకో తెలుసా బిడ్డ? ఇప్పుడు నీ జీవితం కొత్త కాంతి, అఖండ రక్షణ, సానుకూలతలతో చుట్టబడిందమ్మా. నిన్ను నీవు ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంచుకో. దీనికోసం హనుమంతుని కృతజ్ఞతలు తెలియజేసుకో. మూడవ ఘోషణ ఏంటో తెలుసా? మూడవ మాట, దివ్య సహాయకులు హనుమంతుడు. ఇప్పుడు మరొక వ్యక్తి గురించి మాట్లాడతాను. బాహ్యంగా చాలా తీయగా మాట్లాడుతూ ఉంటారు, కానీ వీళ్ళు లోపల విషం నింపుకున్న మనుషులమ్మ. నువ్వు వారిని మంచిగా ఊహించుకుంటున్నావు, కానీ నువ్వు అనుకున్నటువంటి వాళ్ళు మంచి అంత మంచి వాళ్ళు ఏమీ కారు. పూర్తి నియంత్రణ మాత్రమే కోరుకున్నారు. ఇప్పుడు ఒక రకంగా చూపిస్తాను, కానీ నిజంగా ప్రమాదకర నియంత్రణలో ప్రతిదీ కూడా నీ ఇష్ట ప్రకారం నడవాలని కోరుకున్నారు. ఎలా అని పనిచేసాలో ప్రేమపూర్వక మాటలతో ప్రజలను వశం చేసుకోవాలని ఎలాగో వీరికి తెలుసు. వీళ్ళు అత్యంత చాకచక్యులు. తన మాటలను భావోద్వేగంలో తెలియజేస్తూ ఉంటారు. ఇక సమస్త నకారాత్మక శక్తి వ్యతిరేకంగా వెళ్తోంది. వీరు కోరినంతగా నీ జీవితంలో గందరగోళం సృష్టించలేకపోయారు, కానీ వీరి వల్ల అత్యధిక అహంకారం చాలా త్వరగా జరుగుతూ ఉంది. నిశ్చయమైపోయింది. హనుమంతుడి దివ్య చక్రంలో ఇప్పుడు అతని సమయం ముగిసిపోయింది. వీరు నీపై, ఒక ప్రియమైన వారిపై నియంత్రణ చేయడానికి చాలా ప్రయత్నమే చేశారు. బహుశా ని చెడ్డ పనులు చేయడానికి వాళ్ళకు అవకాశం కలిగింది. ఇప్పుడు అవన్నీ ముగిసిపోయాయి. ముగ్గురు వ్యక్తులు కూడా గాఢంగా సంబంధం కలిగి ఉన్నారు. వీరందరి చెడు సమయం ఇప్పుడు ప్రారంభమవుతుంది. వారు రాత్రులు నిద్ర గల్లంతవుతుంది. వారు వ్యక్తిని సమర్థించినందుకు పశ్చాత్తాపం పొందుతున్నారు. వీరితో సంబంధం కలిగిన వారు కేవలం తలలు బాదుకుని ఏడుస్తున్నారు. ఈ వ్యక్తి కారణంగానే తమ జీవితంలో అంతా ఇబ్బంది నష్టపోయామని బాధపడుతున్నారు. ఆ ఈ రోజున ఆ ఆంజనేయ స్వామి కృప నీపై ఉండాలని నా ఆశీస్సులు కూడా నీకు ఇస్తున్నాను. సర్వేజన సుఖినోభవంతు.